దూరము దూరముండు కొడక కొడక ఎవరనుకున్నవా అనుకున్నవా
ఏ రావు రావే బాలకే బాలకే రావు రావే బాలకే ఏ బాలకే వడ్డ బట్ట కట్టినవా కట్టినవా హాడిదా నా ఉన్నవా నా ఉన్నవా మల్లారం కట్టినా కట్టినా చిన్న బాలునే చిన్న బాలునే ఏడు వడగోలైతరా ఎంతకెళ్ళే ఓనే ఓనే హైదరాబాదే గానా బెదరవానే గానా నాది మే గారవే గారవే రావు రావే బాలకే బాలకే నేను చదవన్నా నాన్న.
రావు రావు సంగమా సంగమా రావు రావు సంగమా సంగమా నెత్తి మీది ఏమది ఏమది ఏమదంటాయి ఉన్నవా ఉన్నవా ఈడికీడు దగ్గర దగ్గర నెత్తి మీది ఉన్నది ఏమున్నది ఎరకరానే పుట్టిరా పుట్టిరా ఈడికీడు దగ్గర దగ్గర కైలాసంబు లోపల లోపల దేవనానే జ్యోతులో జ్యోతులో దేవతలు గారు కాయపరా కాయపరా ఎరుక పానికరా పానికరా నేనునే పోతున్నారా పోతున్నారా
రావు రావే బాలకే ఏ బాలకే బాల ఎరుకోలమ్మనా కోలమ్మనా నేను ఎరుకోలు సాయినా సాయినా అక్కడ చెప్పే ఎరకరా ఎరకరా పుట్టి ఆలోచించిన ఆలోచించిన ఎరక ఎల్లా చెప్పవే చెప్పవా ఎందుకో రామొచ్చిన రామొచ్చిన ఎందుకో ఓ చందన ఓ చందన ఈ వారంగా చెప్తున్నా చెప్తున్నా.
రావా ఓ సంగమా సంగమా పుట్టి నుంచి పుట్టిరా పుట్టిరా పుట్టి అల్లా కాదురా కాదురా వేడుగా త్యాగవరా త్యాగరా మిన్నంత పందిరి పందిరి కొమ్మలేని కొడక కొడక కొత్త దేశాటారా రా నువ్వు ఎల్లా ఎవరో ఎవరో అట్లయితే ఎరకరా ఎరకరో ఎరుక చెప్పవుతున్నారా రారా జంగమయ్యా. పుట్టేయించి పుట్టి కాదు వైర్లు గద్ద కావాలి మంది పందిరి కావాలి కొమ్మలు లేని కొద్ది చాటు కావాలి వైరు సోగలు కావాలి వైరు సోగలు బియ్యం కావాలి మంగళాడుతున్నాడు నీకు వెయ్యి మంది ముత్తడి కావాలి ఓ జంగమయ్యో.
బాల ఎరుకులమ్మ సరమంజన మంత్రులు కై మంత్రులు ఇచ్చిన ఎప్పుడుగా దండ మీద కొట్టినాడు. దండ మీద కొట్టిన ఎప్పుడుగా దండంతా ఐదు మంది పాము లేపినాడు. వయసులో ముఖ్యాలు చేసిన వయసులో రౌతాలు చేసిన ఎప్పుడుగా మంగళ తోటనికి ఐదు మంది మనుషులను చేసినాడు. బాల రావే ఎరుకోలమ్మ రామ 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 ఐదారు రోజుల గడ్డి అల్లమని చేసే నాని రామ రామ.
రామ రామ నాకు ఎరక ఎల్లా చెప్పారా రామ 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 బాల రావణ ఎరకోలమ్మ రామ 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 నీకు అన్ని కలగా చేసే నాని రామ రామ బాల ఎరకల సాని నువ్వు కోరినట్టు కనుక అన్ని కలగ చేసినాను. అక్కడ చెప్పారు కన్నా ఇక్కడ చెప్పవాలంగా
రావో రావో జంగమాయ్ జంగమయ్యో పరమాత్మ వల్ల నవసముండి మాతముని ఎప్పుడు ఎలగత చేసిన మిన్నంత పందరు చేసిన కొమ్మలేని కొద్ది జాడు చేసిన వయసు వాళ్ళు యాగలు తెచ్చిన వయసు వాళ్ళు బియ్యం తెచ్చిండు.
రంగమయ్యా.
ఆ దండసాని లోపలికి వెళ్ళి ఐదు మంది ముచ్చలు ఎప్పుడు ఐదు మంది ముచ్చలతో ఎప్పుడు మంగళార్థం వాటి పెట్టిండు. అక్కడ చెప్పే ఎరక మరి ఇక్కడ చెప్పమంటున్నాడు. సరమంచి అనుకున్న నెత్తి మీద పొట్టి భుజం మీద పెట్టింది, భుజం మీద పొట్టి ఛాతి మీద పెట్టింది, ఛాతి మీద పుట్టి రెండు మీద పెట్టింది, రెండు మీద పుట్టి మొక్కల మీద పెట్టింది, మొక్కల మీద పుట్టి కత్తి మీద మోపింది. రారా రారా వరదంగమయ్యా చేతులు చేయి సిరి జంగమా నాయ జంగం జంగమ చేతులు చేయి సిరి జంగమా నాయ జంగము జంగమ చెబుతా ఉన్నది చలవరాము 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 చెబుతా ఉన్నది చలవరాము చలవరాము. జంగమయ్యా మరి చేతి అనగా చూసుకొని చెప్పు.
రావే బాల ఎరుకులమ్మ చెయ్యి జంగమయ్యా ఎరుక చెప్తాను అన్నావు బాల ఎరుకల సాని ఆడి వండాకైతనా ఆడి వండాకైతనా కైతనా అస్తమియ్యా ఊరునే అస్తమియ్యా ఊరునా రవమ్మ నా బాలకి బాలకే సత్యమంటనా సత్యమంటనా పుట్టికల్లా చెప్పవే పుట్టిలున్న కామెజ నా కామెజే పుట్టికల్లా చెప్తుందా చెప్తుందా పుట్టి అలా వచ్చిన వచ్చిన బెచ్చని కల్లా చెప్తలే వచ్చిన బెచ్చమల్లా వచ్చిన వచ్చిన బెచ్చనల్లా వచ్చిన వచ్చిన మహంకానికి ఏనంతదా ఏనంతదా రావు రావే బాలకి బాల ఎరుకులమ్మ నువ్వు అనగా బుట్టి చెప్పాలి, బుట్టు వెనగా కామెలి చెప్పాలి, కామెల్లి రావాలి మళ్ళీ బుట్టి చెప్పలే, బుట్టి అనగా బెచ్చని చెప్పాలి, బెచ్చమచ్చనగా నాస్తంగా నాటాలంగా అట్లా అయితే నమ్మేదానే రామ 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 లేకపోతే నమ్మారేను రామ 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 నుడుగోలప్పనివ్వని బాల రామ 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 వడుగులే పానీయా రామ రామ బాలా ఎరుకులమ్మ అడుగులప్ప నేను అడుగులేప నేను నాకు ఎరక చెప్పినట్టయితే నీకు తోవదారిస్తున్నాను. ఎరక చెప్పి వెళ్ళిపో
ఇనో ఇనో సంగమో సంగమయ్యో సరమంచి అనుకున్నాడు పరమాత్ములు మళ్ళా ఎంత మాట అన్నప్పుడే రేణుకా ఎల్లమ్మ సరమంచి అనుకున్నది.
జంగమయ్యా.
అటువంటి మాత్రములు ఎడితే మాత్రం పరమాత్మ మల్లన్న శ్రీనా పెద్దము పుట్టి మీద మోపుతున్నాడు. నేను వయనగా పుట్టి చెప్పాలి, పుట్టి వయనగా కామెలి చెప్పాలి, కామెలి వయనగా శ్రీనా బెత్తని చెప్పాలి, బెత్తం వయనగా వాస్తవాన్ని చెప్పాలి, అస్తం వయనగా మనసు కొనాడితే అప్పుడు సత్యమైన ఎరక నమ్మతా అంటున్నావు,
అట్లనా? అవును.
లేకపోతే నమ్మవాలంటున్నావు.
నమ్మ నమ్మ నమ్మను.
అబ్బబ్బబ్బ మంచి అనుకున్న రేణుకా ఎల్లమ్మో దేవాదేవతలు యాద చేసింది. దేవాదేవతలు అంగలింగాల వాళ్ళు దేవాదేవతలు యాద చేసింది. రేణుకా ఎల్లమ్మ శివుడు వారును కొట్టింది. రేణుకా ఎల్లమ్మ రేణుకా ఎల్లమ్మ దేవి ఎరికే చెబుతున్నది పరమేశ్వరుడు. అవోలవో ఎరక గోపాలన ఎరుకో ఎరుకో అవోలవో ఎరక గోపాలన ఎరుకో గుడో తేములు చెబుతా ఎరుకు వచ్చే చెబుతా మనకున్నా మడి చెబుతా కోరుకున్నా కోరి చెబుతూ అవోలవో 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 ఎరక గోపాలన ఎరక ఎరుకో అవోలవో ఎరుకో అవోలపు ఎరక అవోలవో ఎరక ఎరుకున్న వారికి దొరక. గుడులున్న గురు చెబుతా పైనున్న లో చెబుతా మనసులున్నా మరి చెబుతా అవోలవో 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 ఎరక గోపాలనాది ఎరక ఓ అవోలవో ఎరుకో అది గొల్లపూరు ఎరక. అయ్యా జంగమయ్యా అటువంటి మాత్రమున తల్లిదండ్రుల మీద కొట్లాడి వచ్చినము ఓ జంగమయ్యా. అటువంటి మాత్రం పాలు దాగం పాలు భాగం తీసుకుని నువ్వు వస్తుంటే వదలు మాత్రమే అడిగితే పోతావు కడిగి మూడుతో కడిగి మూడుతో కారంలో ఉట్టవయ్యింది. మరి కారంలో ఉంటే కాడ కలుగురు సరే ఎడతోటి పోతే ఏ రాజ్యం పోతాను, కుడితోటికి పోతే ఏ దేశం పోతాను, ఈ నడతోటికి పోతే ఏ పట్టం పోతున్నాను, ఒల ఒల ఎప్పుడు ఒల పోసిను జంగమయ్యా.
బాలా ఎరుకలమ్మ ఉలపతి నిజమనగా ఎరక చెప్పిన బాలా ఎరుకల సాని నీ ఊరెక్కడనో నీ పల్లె ఎక్కడో నీ దేశం ఎక్కడనో వివరంగా చెప్పారా రామ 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 బాల రామ ఎరుకలమ్మ రామ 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 తల్లిదండ్రి నామ మల్ల రామ రామ
ఆవు ఆవు
బాలా ఎరుకల స్వామి, నీ ఊరెక్కడా, నీ దేశం ఎక్కడా, నీ పేరేం పేరు, నీ తల్లిదండ్రుల పేరేం పేరు చెప్పి వెళ్ళిపోయిగా.
జంగమయ్యా అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అని చెప్పినావు కానీ పిల్లజాడు చెప్పమంటున్నావు. సరే మంచి అనుకున్న రేణుకా ఎల్లమ్మ ఒకటి ఒకటి అంటాడు, ఒకటి ఒకటి అంటాడు, పన్నెండు అడుగుతుంటాడు. పదమంటే మాత్రమున అన్ని చెప్పినావు కానీ పిల్ల మరి ఏ రాజ్యం ఉన్నది, ఏ పట్నం ఉన్నది, ఏ నగరాన ఉన్నది? అటువంటి మాత్రం అడుగులో పని సెల్లము నాగనిశ్వరుడు జంగమయ్యా. రారా ఓరు జంగమయ్యా, పిల్లజాడ ఒకటి చెబుతున్నా ఓ జంగమయ్యా. ఇడిరా పాల పన్నెండు ఆమడా ఇడితే కంచు కంచం అంటే కొంచెం లేదు, కంచం మీద కాలు పెడితే కొంచెం మూతలు మోగుతున్నాయి. కంది వేల పట్నం మీద భూపాల సిద్ధయ్య భూపాల సిద్ధం భూపాల సిద్ధం అనేది ఏడు మంది పని చేయలేయినా. మరి గిరిగిరి నాలుగు చెడు గిర్రు నాలుగు చెడు ఏడు చెడు మళ్ళీ చెడు వందల కన్నా పెద్దవాడవన్న కాళింగ మహారాజు. మరి వాళ్ళతోడ పుట్టిన పంచల చెల్లెలు బాల భ్రమరాంబదేవైనా ప్రేమ దాగి పెరుగుతున్న తెలివైన సుందర పాలు దాగి పెరుగుతున్న పాలపుత్రుడు బొమ్మ చేసి పెట్టే బొమ్మ చెక్కల భారతం మన చేసి బొమ్మ మాణిక్యాల దేవి. అసమంటి మాతను చేసి పెట్టిన బొమ్మ చెక్కల పాతం మన చేసి బొమ్మ మాణిక్యాల దేవి. మరి చూసుకొని చేసుకోరా రామ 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 రామ, చూసుకొని చేసుకోరా జంగమయ్యో జంగమయ్యో, ఇంట ఊరు జంగమయ్యా జంగమయ్యా యా, ఇంట ఊరు జంగమయ్యా జంగమయ్యా అయ్యా జంగమయ్యా.
బాలా ఎరుకులమ్మ, చూసుకునేదేమో చేసుకునేదేమో అదమ్మా.
అట్లా అంటున్నావా? అన్ని కరెక్ట్గా చెప్పినావు కానీ మరి ఇది చూసుకునేది ఏమది, చేసుకునేది ఏమది అంటున్నావు.
పొద్దు పొద్దున్నది.
అయ్యా అమ్మా జంగమయ్యా, ఆడవిళ్ళకు ఉండేటి మూడు ముప్పై రెండు అక్షరాలు. అటువంటి మాత్రం ఒక్కు వాళ్ళ హస్తం లోపల పరికతి ముప్పై రెండు శుక్రాలు, కాపోళ్ళ ఇంటి బండికి అనగా ముప్పై రెండు శుక్రాలు, ఇద్దరు గుర్రానికి అనగా ముప్పై రెండు శుక్రాలు. మరి అష్టోగ్రాల సంగతి చెప్పాలన్నా మరి ముంగడికి పోవాలన్నా? బాలా అబ్బబ్బబ్బబ్బా ఏం రావదుడు మాత్రం ఎప్పుడు పిలిచాడు చెప్పింది రేణుకా ఎల్లమ్మ. అటువంటి మాత్రం నా తమ్ముడు అంటాడు, మాకు గుర్తుపట్టింది, అటువంటి తమ్ముడు గుర్తుపట్టిండు. వల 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 ఎప్పుడు వల పోసి కల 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 కన్నీ రాకు పట్టినారు. తమ్ముడా మల్లన్న, అటువంటి మాత్రం నువ్వు అన్న మాటలు ఎట్టుకుంటూ పోవాలి, నేను మాటలు లాగుకుంటూ పోవాలి. వారి వారి మస్తం కిందకు ఉండాలి, ఒక దళం మస్తం మీదకు ఉండాలి. అటువంటి మాత్రం తమ్ముడా మల్లన్న సల్లంగానే పోయి తమ్మి రామ రామ, సల్లంగానే పోయి తమ్మి రామ రామ, శివంగా రాము తమ్మి రామ రామ. సల్లగా పోయి శివంగా రమ్మన వారి వారి వసం కిందకుండాలి, ఒక ధర్మం మస్తం మీదకుండాలి తమ్ముడా మల్లన్న.
ఆ పాప రేణుకా ఎల్లమ్మ ఇంత మడవలికింది. తెలియని వాళ్ళకు తెలియ చెప్పింది, జ్ఞానం లేని వాళ్ళకు జ్ఞానం చెప్పింది. జగ్గున మెరిసింది, బ్రహ్మాండం వదిలింది రేణుకా ఎల్లమ్మ దేవనగా. పరమాత్మ మల్లన్న సరే మంచి అనుకున్నాడు. పదమటి మాత్రం ఎడమ కేజీలు కుడి కేజీలు బంగారు జోలే నాలుగు గంటలు నాలుగు నాలుగు లక్షలైనా గాలన గంట కుమ్మది ఎంగ తీసుకున్నాడైనా అది కంచి వేరు పట్టమైన ఓ రామ రామ. ఆ కంచి వేరు పట్టమైన మల్లన్న మల్లన్న.